సార్ మీ పేరు?
నా పేరు రామకృష్ణ అండి.
ఏం చేస్తుంటారు?
నేను సేల్లో కూలికి వెళ్తానమ్మా.
ఇప్పుడు వ్యాపారం ఎలా ఉంది?
వ్యాపారం కాదు, కూలికి వెళ్తాను.
కూలి పని ఎలా ఉంది?
కూలి పని బాగానే ఉంది ఇప్పుడు.
బాగానే ఉన్నాయంటారా? ఏంటి మేస్త్రీనా మీరు?
మేస్త్రిని కాదు కాదమ్మా, మేస్త్రి ఇంకేరే ఉంటాడు, ఆయనతో వెళ్తాము.
ఆయనతో వెళ్తారా? సరే, ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చి సంవత్సరం అవుతుంది కదా, ఆయన పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉందమ్మా, బాగానే ఉంది.
బాగానే ఉందా? క్రితం ప్రభుత్వం బాగుందా, ఈ ప్రభుత్వం బాగుందా?
ఈ ప్రభుత్వం బాగుంది, ఈ ప్రభుత్వమే బాగుంది.
సూపర్ 6 పథకాల కింద 3 అమలు చేశారు కదా, అవి ప్రజలకు అందుతున్నాయి అంటారా?
అందుతానాయి, కొంతమందికి అందునాయి, కొంతమందికి అందలేదు.
ఇప్పుడు చూసుకుంటే స్కూల్ పిల్లలకి, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి 15,000 ఇస్తున్నారు కదా, అవి అందుతున్నాయా?
మరి అదే కొంతమందికి పడుతున్నాయి, కొంతమందికి పడట్లే. అవి ఇవి ఖాతాలు పెట్టి, ఇప్పుడు ఎకమెంట్ ఖాతా ఉంది కదా, దాన్ని పెట్టి
ఆగస్టు 15న ఉచిత బస్సు పథకం అంటున్నారు, అది స్త్రీలకు పెడితే మంచిదంటారా, లేకపోతే దాని ప్లేస్లో వేరే ఏదైనా పథకం పెడితే మంచిదంటారా?
మంచిదే.
పెడితే మంచిది కదండి. వాళ్ళు అమలు చేసింది పెడితే మంచిది కదా. ఇప్పుడు సీసీ ఇది ఈ జిల్లాల వరకే కదా, వర్తించిన వాళ్ళు గుర్తించితే వర్తించ. ఇప్పుడు మొయ్య ఉన్నాము మనకి వర్తించవు, జంగారెడ్డి గూడెం ఉన్నది వాళ్ళు గుర్తించుతాయి. అలాగా పెడితే మంచిదే కదా, వాళ్ళు అమలు చేసినవే కదా అవి.
మంచిదే, ఎందుకంటే దాటి అంతా
చంద్రబాబు నాయుడు అమలు చేసినవే కదా, అవి పెడితే బాగుంటుంది.
వచ్చే నెలకైనా వస్తుంది.
అన్నదాత సుఖీభవ అని చెప్పేసి భోజన పథకం ఏర్పాటు చేశారు కదా,
అది ఆగస్టు
అది మాకు అందలేదు.
అది ఎలా ఉందంటారు?
మీ మరి అక్కడ మా చెప్పలేము, ఎందుకంటే ఏలూరులో ఉన్న వాళ్ళకి అదే, సిటీలు ఉన్న వాళ్ళకి అదే పని వర్తిస్తుంది.
అది చెప్పడం మనం చెప్పడం ఉన్న టౌన్ వాళ్ళకి ఎందుకు మాకు అందలేదు.
అది మేము వెళ్తే వర్తిస్తుంది అనుకో, మరి మేము వెళ్ళడం అవ్వదు కదా.
వాటికి మాకు అవ్వదు అది.
ఎవరు వెళ్ళినా మంచిదే, బాగానే ఉంటుంది.
అది ఇంత పల్లెటూరులో అంటే అయితే ఉంటుంది, టౌన్లోనే అంత.
కానీ మరి ఇక్కడ అవ్వదు, అవ్వపోనే బాగుంది. అది
ప్రజలకు ఉపయోగపడుతుందంటారా?
అది ఉద్యోగస్తులకి వాళ్ళకి ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది మరి, పడకుండా అలా బాగోదు కదండి, బాగుపడుతుంది.
నేరడు
అంటే జగన్ గారు ఉపయోగపడట్లేదు, క్వాంటిటీ ఏం బాగాలేదని అంటున్నారు.
లేదు, ఇలాగే పొలిటికాయలు వచ్చాక అది వీళ్ళు వీళ్ళు అలాగే చెప్పుకుంటుంటారు.
వాళ్ళతో అంటే ఏదో ఒకటి ఇస్తారన్నమ్మా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు కొన్ని చెప్తాడు, జగన్ గారు కొన్ని చెప్తారు.
ఎందుకంటే అది అవసరంకే ఇప్పుడు
ఇప్పుడు పొలిటికల్ అదే అంతే, అది అదే అది అంతా కామనే.
అవన్నీ
దాని ప్రకారంగా వీళ్ళే మంచిది నా జగన్ గారి మీద.
జగన్ గారు కూడా మరి ప్రజల్లోకి వస్తానంటున్నారు కదా, మరి ప్రజలు ఆహ్వానిస్తారా?
వస్తారా, ఎవ్వరికి కూడా ఉంటుందండి.
చెప్పలేమమ్మా, అది మూమెంట్ మూమెంట్ అది.
మీరు వచ్చారా అలాగే ప్రజల్లోకి రాకోకుండా ఎవరు ఉండరు. రాజకీయం అయిన తర్వాత ఎవరు ఉండరు. జగన్ గారు వస్తారు, చంద్రబాబు నాయుడు రావచ్చు, లోకేష్ బాబు రావచ్చు, ఎవరైనా రావచ్చు.
ఆడు ఉన్నాడు ఇంకా ఆడ
ఇప్పుడు మరి కాంగ్రెస్ ఆవిడ ఉంది, సిరిమల ఉందా, ఆవిడ వస్తానంటుంది. ఎవరికి రాజకీయం అయిన తర్వాత అందరూ వస్తారు.
పల్లెటూరు
మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
చింతమనేని ప్రభాకర్ గారు
ఆయన ప్రజల్లోకి వచ్చి ఏదన్నా హెల్ప్ కావాలంటే చేస్తున్నారు, అడుగుతున్నారా?
చేస్తారు అంటున్నారండి. చేస్తారంటే ఇంకా అమలు అవుతూ చేస్తారు అతను.
చేస్తారు
ఆయన
అంటే 24 గంటలు అందుబాటులో ఉంటున్నామని చెప్పేసి అంటున్నారు.
ఉంటారు, ఉంటారు అందుబాటులోనే 24 గంటలు ఉంటారు.
24 గంటలు అందుబాటులో ఇలాగ వీటికైతే అందుబాటులో ఫోన్ చేయగానే
ఇక్కడ డ్రైనేజీ సిస్టమ్ కానీ లేకపోతే రోడ్ల వ్యవస్థ కానీ ఎలా ఉంది?
బాగానే ఉంది, ఇప్పుడు బాగానే ఉంది.
ఇప్పుడు చూసుకుంటే ప్రజలకి అభివృద్ధి కావాలా లేకపోతే పథకాలు కావాలంటే మీరు ఏం చెప్తారు?
పథకాలు కావాలా అభివృద్ధి కావాలంటే అభివృద్ధి కావాలంటారు. పథకాలు అంటే కొన్ని పథకాలు ఇస్తా, కొన్ని వస్తాయి పోతాయి. అభివృద్ధి అయితే అందరికీ గుర్తొస్తుంది. అది
చింతమనేని ప్రభాకర్ గారు అంటారు మీ ఎమ్మెల్యే, ఆయనకి ఎన్ని మార్కులు వేస్తారు 100కి?
అందుకే 50 మార్కులు చిల్లర వస్తాయండి ఆయనకి.
50 మార్కులు. ఇప్పుడు చూసుకుంటే జగన్ గారు పర్యటించేటప్పుడు ఆయన కారు కింద వ్యక్తి మరణించారు కదా, అది ఎంతవరకు నిజం అంటారు?
అది ఎంతవరకు నిజమంత ఆ ఏరియా వాళ్ళకి తెలుస్తుంది, మనకి ఏం తెలుస్తుంది అండి ఇక్కడ ఉన్న వాళ్ళకి. వంగూరు లక్ష్మీపురం ఇది ఇప్పుడు అది ఎక్కడో అక్కడ జరిగింది, కానీ అది మంచిది కాదని ప్రతి ఒక్కరు కూడా అంటున్నారు.
ఆ విషయం మీద ఆయన్ని అరెస్ట్ చేసే ఛాన్స్లు ఏమన్నా ఉన్నాయంటారా?
ఛాన్సులు మన వాళ్ళకి తెలియదండి, అవి మనకి ఎలా తెలుస్తాయి? అవి ఎక్కడో జరిగినవి ఇక్కడ అవి అక్కడ చేస్తారని చెప్పలేము, చెయ్యరని చెప్పలేము. హైకోర్టుకి వెళ్ళి చెయ్యకూడదని ఒక లాయర్ అంటాడు, చెయ్యొచ్చు అని ఒక లాయర్ అంటాడు. మనం ఎవరైనా చెప్పలేం, జడ్జిని పెట్టి ఉంటుంది అది. అది.
ఈ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 పథకాలు అవలంబిస్తూ అభివృద్ధి పనులు చేసుకుంటూ ప్రజల మన్ననలు పొందుతూ ఉంది. ఇందులో భాగంగానే సుపరిపాలనకు తొలి అడుగంటూ ప్రజల్లోకి వెళ్ళడం, కార్యకర్తలు, నాయకులు, అలాగే స్థానిక నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రతి ఒక్కరూ ప్రజల్లోకి వెళ్ళి ఈ సంవత్సర పరిపాలనలో మేము చేసినటువంటి సంక్షేమ పథకాలే కానీ అభివృద్ధి పనులే కానీ మీకు ఎలా అనిపించింది, మీ పథకాలు అందుతున్నాయా, లేదంటే మీ రోడ్ల పరిస్థితులు ఎలా ఉన్నాయి, మీ డ్రైనేజీ వ్యవస్థలు ఎలా ఉన్నాయి, మీ ఇంట్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి కనుక్కొని వాటిని వెంటనే తీర్చే విధంగా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో ఈ రోజున ప్రతి ఒక్కరూ ప్రజల్లో తిరుగుతూ ఉన్నారు. అంతేకాకుండా 1వ తారీఖు వస్తే పెన్షన్లు ఇచ్చేటప్పుడు స్థానిక నియోజకవర్గ ఎమ్మెల్యేలు, సంబంధిత అధికారులు అందరూ కలిసి వెళ్ళి సమస్యలు తెలుసుకుంటానికి ప్రతి నెలలో ఒకసారి వెళ్తూ ప్రజల యోగక్షేమాలు తెలుసుకుంటూ ప్రజలకు కావాల్సిన మెరుగైన జీవన విధానాన్ని ఈ రోజున కూటమి ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏనాడైనా ఇలా ప్రజల్లోకి వాళ్ళ యొక్క కార్యకర్తలను కానీ నాయకులను కానీ పంపించినటువంటి విధానం ఏమైనా ఉందా? ఎంతసేపు ఎలక్షన్లు వచ్చే టైంలో, లేదంటే ఏదైనా ఈ స్థానిక సంబంధించినటువంటి సర్పంచ్ ఎలక్షన్లే కానీ, లేదంటే ఎంపీటీసీ జడ్పీటీసీ ఎలక్షన్లు కానీ, ఇలాంటి ఏదైనా ఒక ఎలక్షన్ టైంలో తప్ప మిగతా ఏ సందర్భంలోనైనా ప్రజల్లో తిరిగినటువంటి సంఘటనలు ఏమైనా ఉన్నాయా? చాలా తక్కువ కదా. ఏదైనా జగన్మోహన్ రెడ్డి ఏదైనా పథకం రిలీజ్ చేశారనుకో, ఒక గ్రాండ్ మీటింగ్ పెట్టేసి ఒక రేంజ్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి రకరకాలుగా చేసేవాడు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం అలాంటిది ఏం లేదు. సింపుల్గా తల్లికి వందనమే చూడండి, తల్లికి వందనం రిలీజ్ చేసిన తర్వాత చక్కగా ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏం చేసింది, ఒక రంగు ఆర్భాటం ఇలాంటివి ఏమీ లేవు, ఒక పెద్ద మీటింగ్ ఏం పెట్టలా, హడావుడి ఏం చేయలే, సింపుల్గా తల్లికి వందనం రిలీజ్ చేశారు, అలా వదిలేశారు. రిలీజ్ అయింది అన్న విషయం కూడా తెలియనట్టుగా ఈ రోజున కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు చూడండి. అదే జగన్మోహన్ రెడ్డి అయితే ఎంత రంగు ఆర్భాటాలు పెట్టుకుంటే ఎంత హడావుడి చేసేవాడంటే దాన్ని ఒక ఎంత డబ్బులు ఖర్చు పెట్టేవాడో అన్నీ తెలిసిందే. ఈ రోజున కూటమి ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో వ్యవహరిస్తుంది అనడానికి ఇది ఒక్క నిదర్శనం చాలు. అన్న మాట ప్రకారంగా సూపర్ 6 పథకాలు అవలంబిస్తూ ప్రజలకు కావాల్సిన మెరుగైన జీవనోధానం కల్పిస్తూ ముందుకు వెళ్తా ఉంటుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏం మాట్లాడుతా ఉన్నాడు, పథకాలు అందట్లేదు, ప్రజల్ని మోసం చేసాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి విస్తృత స్థాయిలో బురద జల్లే వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. కానీ ప్రజలు మాత్రం ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని స్వాగతిస్తూ ఉన్నారు. అన్న మాట ప్రకారంగా అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తూ ప్రజలకు కావాల్సిన విధంగా అందుబాటులో ఉండంటే మీరు ఎన్ని రకాల బురద జల్లినా ప్రజలు నమ్మే ప్రసక్తులు లేరయ్యా జగన్మోహన్ రెడ్డి. గతంలో మీకు 150 సీట్లు పైగా అధికారం ఇస్తే మీరు ప్రజలకు చేసిందంటే ఏముంది? పథకాలు ఇచ్చేసాం, పథకాలు బతికిచ్చేస్తానట్టు ఒక చేత్తో పథకాలు ఇవ్వడం, రెండో చేత్తో లాక్కుంటాం. ఆటో వాళ్ళకి 10,000 ఇవ్వడం, వెంటనే బ్రేక్ ఇన్స్పెక్టర్ని పెట్టి లేదంటే ఆ కాగితాలు లేవు, ట్యాక్స్ లేదు, అదే అయిపోయింది ఇది అయిపోయింది అని చెప్పి డబ్బులు వసూలు చేయడం. ఇటు చూసుకుంటే సెలూన్ షాపులకు 10,000 ఇవ్వడం, వాళ్ళకి అప్పనుల రూపంలో డబ్బులు వసూలు చేయడం. ఆ తర్వాత డ్వాక్రా రుణమాఫీలు అంటే ఆ రుణమాఫీలు ఉండవు. మహిళలను ఆదుకుంటానంటే మహిళలను ఆదుకునే విధానం ఏమి ఉండదు. ప్రతి చోట ఇచ్చినట్టు ఇచ్చుకో, ఇచ్చినట్టు ఇచ్చి లాక్కుంటాం తప్ప మీరు చేసింది ఏమండి? ప్రతి శాఖల్లో దోచుకో దాచుకో పంచుకో అన్నట్టు ఏదో ఒక దాంట్లో మీరు దోచుకున్నదే కనబడుతుంది తప్ప ప్రజలకి మంచి చేసిందంటూ ఏమైనా ఉందా? ఈరోజు మీరు కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు కదా, చంద్రబాబు నాయుడు ఈ సంవత్సరం 10 కాలంలో మొత్తం ఎగరగొట్టేసాడంట పథకాలు. ఏం ఎగరగొట్టాడు? ఈరోజు కూటమి ప్రభుత్వం చాలా దమ్ముగా ప్రజల్లోకి వెళ్తూ ఉంది. మేము ఈ సంవత్సర పరిపాలన 3 పథకాలు అవలంబించాం. ఆ 3 పథకాలు కూడా పెన్షన్ల పెంపు 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు చేసాం. అది అక్షరాల ప్రతి నెల 1వ తారీఖు వచ్చేలోపు లబ్ధిదారులందరికీ పెన్షన్ అందేలా చర్యలు తీసుకుంటున్నాం అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఒకవేళ 1వ తారీఖు సెలవు దినం అయితే ముందు శనివారం కానీ ఆ 31వ తారీఖునే పెన్షన్ల పంపిణీ ప్రక్రియకి శ్రీకారం చుడతా ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి ఎంత చిత్తశుద్ధిగా పనిచేస్తూ ఉందో. దీపం పథకం కింద అర్హులైన ప్రతి ఒక్కరికి ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తా ఉన్నారు. అన్న మాట ప్రకారం ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తా ఉన్నారు. ఇది కూడా ప్రజలందరూ స్వాగతిస్తా ఉన్నారు. అన్ని రకాలుగా ఇబ్బంది లేకుండా ఉంది. తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది తల్లుల ఖాతాలో డబ్బులు జమ అయ్యే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం, ఆ తర్వాత విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు దీంట్లో ఎలాంటి లోటుపాట్లు తలెత్తనకుండా చాలా చిత్తశుద్ధితో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం, ఈ రోజున చాలా పకడ్బందీగా వ్యవహరిస్తుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏమంటాడండి, పథకాలు ఎగ్గొట్టేశారని చెప్పి మాట్లాడుతున్నావు కదా. గత 5 సంవత్సరాల్లో నువ్వు మొదటి సంవత్సరంలో ఎన్ని పథకాలు ఇచ్చావు జగన్మోహన్ రెడ్డి? పెన్షన్లు పెంచుతానని చెప్పి 3,000 రూపాయలు చేస్తానని చెప్పి కరెక్ట్గా సంతకం పెట్టినప్పుడు అవ్వా తాత 250 పెంచాడు మీ మనవడు, సరిపోతుందా సంతోషమేనంటూ 250 పెంచావు. నీకు 3,000 రూపాయలు వేయడానికి 5 సంవత్సరాలు పట్టింది. ఈరోజు కూటమి ప్రభుత్వం అలా చేయలేదు కదా. దశల వారీ లేవు, ఆ వారీ లేవు, ఈ వారీ లేవు, డైరెక్ట్గా అటాక్. నా 3,000 రూపాయల ఫంక్షన్ 4,000 రూపాయలు చేసి అక్షరాలు అలాగే వేస్తా ఉన్నారు. ఈ రోజున నువ్వేం మాట్లాడుతా ఉన్నావు? అమ్మఒడి మేము ఎక్కువగా ఇచ్చానన్నావు. అమ్మఒడి ఎప్పుడు ఇచ్చావు? 13వ నెలలో ఇచ్చావు. అంటే నువ్వు గెలిచిన సంవత్సరానికి ఎక్స్ట్రా 2 నెలల తర్వాత నువ్వు అమ్మఒడి ఇచ్చావు. అది కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి కేవలం ఒక్కరికి మాత్రం ఇచ్చావు. ప్రజలు నమ్మించి మోసం చేసావు కాబట్టి ఈరోజు నీకు 11 సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా పక్కన కూర్చోబెట్టారు. ఎప్పటికైనా సరే ఓటమి నుండి పాఠాలు నేర్చుకుని గెలవడం కోసం ప్రయత్నించడం తప్ప బురద జల్లే వ్యాఖ్యలు శివరాజకీయాలు చేస్తే రేపు ఎలక్షన్లో డిపాజిట్లు కూడా రావచ్చు.